పడిపోయింది ఆ ఒక్క ఓటుతోటి. తెల్లారి ఈ ప్రచార సాధనాలు ఇంత లేవాయన. బహిరంగ సభ ముగించుకొని తెల్లారి ఇంటికి వచ్చినాక సురవరం సుధాకర్ రెడ్డి గారు ఓటుతోటే వాజ్పేయి ప్రభుత్వం దిగిపోయింది అని చెప్పి అంటే ఈ ఆ ఢిల్లీలో ఏ ప్రభుత్వం అనేది అలవాటు ఉండని పోని ఏమన్నా కానీ కానీ సురవరం సుధాకర్ రెడ్డి మళ్ళీ దిగిపోయే కాడికి వచ్చా కదా అని బాధపడ్డావు ఆయన. అంటే ఒక్క ఓటుతోటి కేంద్ర ప్రభుత్వాన్ని దింపినటువంటి ఘనత ఈ కమ్యూనిస్టులకి, ముఖ్యంగా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. నేను ఆ మాట గుర్తు చేయడానికి అని చెప్తా ఉన్నాను. నేను అనేక సందర్భాలలో అనేక సందర్భాలలో కూడా తనదైనటువంటి వాగ్దానితో పార్టీలో ఏమైనా సమస్యలు ఉంటే నాయకత్వం మధ్యన ఆయన మాట్లాడే తీరు ఇప్పటికి కూడా నా మనసులో మెదులుతూ ఉంటాడు. నేను కూడా ఇవాళ ఈ